ఇంతసేపు వైజాగ్లోని రుషికొండ బీచ్లో చక్కగా స్నానాలు చేసినాం.
ఫుల్ ఎగిరినాం.
సరే, మళ్ళీ ఎప్పుడు వస్తామో తెలియదు కాబట్టి బీచ్లో కాసేపు సముద్రాన్ని ఆస్వాదిస్తూ చిన్న కథ చెప్పాలని చెప్తున్నా.
<laughs> కథ బీచ్లో కథ.
కథనే, బీచ్లో కథ.
ఓ సూపర్.
సో ఇది చాలా కాలం క్రితం చదివిన ఎన్నెన్నో దేశాల కథలు ఉన్నాయి.
ఆ,
రష్యన్ స్టోరీస్ ఉన్నాయి, ఇండోనేషియన్ స్టోరీస్ ఉన్నాయి, ఆ తర్వాత మాయన్ స్టోరీస్ ఉన్నాయి, ఈజిప్షియన్ స్టోరీస్ ఉన్నాయి, అట్లాగే మన ఇండియన్ సబ్ కాంటినెంట్ స్టోరీస్ ఉన్నాయి, ఆ తర్వాత గ్రీక్ మైథాలజీస్ ఉన్నాయి.
ఆ, ఓకే. ఆ, ఆ,
ఇట్లాంటి వాటిలో చాలా కథలు ఉన్నాయి. They are not real.
Okay.
కథలే. అంటే ఒక అంశాన్ని మనం బలంగా చెప్పడానికి, మనిషిని కాస్త తేలిగ్గా బతకడానికి డైరెక్ట్గా చెప్పడం ఇష్టం లేక కథ ద్వారా చెప్పారు,
అంటే ఈజీగా అర్థం అవడానికి.
ఈజీగా అర్థం అవడానికి. సో రష్యాలో కాకసస్ అనే ఒక ప్రాంతంలో మిఖైల్ క్వాత్రోవ్ అని ఒక వ్యక్తి ఉన్నాడు.
ఆ పేర్లేందన్న, ఆ పేర్లే గుర్తుండలేవు.
<laughs>
కాకసస్ మికేల్ పాత్ర.
కథ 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 గుర్తుకుంటు
ఓకే, ఒక ఊర్లో ఒక అతను ఉన్నాడు.
సో అయినా సరే కొంచెం రష్యా కథ కాబట్టి ఆ పేర్లు చెప్తున్నా.
ఆ, ఇప్పుడు బాగుంది. ఓకే ఓకే సారీ.
రష్యాలోని కాకసస్లో మిఖైల్ క్వాత్రోవ్ అని ఒక వ్యక్తి ఉన్నాడు.
ఓకే,
ఆ వ్యక్తి పెళ్లి చేసుకున్నాడు కరెనినాని, కరెనినా అనే అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు.
ఎవరిని? ఆ, ఓకే.
చేసుకున్న తర్వాత సంసారంలో పడి, ఆ జీవితంలో పడి కొట్టుకుపోతూ అసలు లైఫ్ అంటే వేస్ట్, లైఫ్లో ఏ సారం లేదు, చచ్చిపోదామని నిర్ణయం చేసుకుని అందరికీ టాటా బాయ్ బాయ్ చెప్పి ఆస్తులు పనిచేసి, అంటే నేను పోయినా కూడా పెద్ద పట్టించుకోరు ఈ జనాలు అని తెలుసుకున్నాడు ఎక్కడో.
ఆ,
ఇక తన దగ్గర ఉన్న కొంత డబ్బు తీసుకొని వాళ్ళ ఊరికి చాలా దూరం వచ్చేసాడు.
ఆ,
ఎక్కడికి వచ్చాడు? ఒక సముద్రం బీచ్కి వచ్చాడు. వచ్చి ఒక చిన్న గుడిసేసుకున్నాడు. ప్రతిరోజు సముద్రాన్ని చూస్తూ కూర్చునేవాడు, ఏమి చేసేవాడు కాదు. ఇది ఇలా ఉండగా ఆ చుట్టుపక్కల ఉన్న ఒక ముసలాయన ఆయన చూస్తాడు.
ఉమ్,
ఆయన చూసి ఊరికే వచ్చి ఆయన కొంచెం వాటర్ గీటర్ కొబ్బరి నీళ్ళు అరేంజ్ చేస్తూ ఉంటాడు.
ఓకే.
అప్పుడు తనకు అనిపిస్తుంది, నా కుటుంబ సభ్యుల కంటే నా నేను ఎవరో తెలియకపోయినా నాకు చక్కగా సేవ చేస్తున్నాడు.
ఆ,
అవును, నాకు ఎందుకు సేవ చేస్తున్నావు అని అడుగుతాడు. ఏమో తెలీదు, నీలో ప్రశాంతత నాకు నచ్చింది, నేను ప్రశాంతత కోసం వెతుకుతున్నా, నాకు సేవ చేయడం ఇష్టం, ఎక్కడ పోయినా పేర్లు పెడతారు, ఈ ఇన్ని రోజుల్లో మీకోసం ఏం చేసినా తీసుకున్నా లేదా తీసుకోలేదు కానీ పేర్లు అయితే పెట్టలేదు, అందుకని నాకు నచ్చి ఉండిపోయాను.
ఉమ్,
సరే, ఇప్పుడు నీ జీవితకాలం మహా అంటే ఇరవై సంవత్సరాలు ఉంటుంది, నీకు ఓపికంటే నాతోనే ఉండిపో, నాకే అభ్యంతరం లేదు. ఇప్పుడు నువ్వేం చేస్తున్నావు అదే చెయ్యి, చేయగలిగితే ఎక్కువ చెయ్యి, చేయకపోయినా పర్వాలేదు, బట్ ఊరికే ఉండు, I like your company అని చెప్తాడు. సో ప్రతిరోజు మెల్లమెల్లగా మెల్లమెల్లగా ఒక సంవత్సరం తిరిగి లోపు గుడిసె కడతాడు.
ఉమ్,
ఆ తర్వాత తను సముద్రాన్ని చూస్తూ పోయిటరీ రాస్తాడు. ఆ తర్వాత ఇతనితో మాట్లాడుతూ ఉంటాడు.
ఉమ్,
ఇతను మధ్య మధ్యన వాళ్ళ ఊరెళ్ళి ఇతని గురించి చెప్తా ఉంటాడు.
ఓకే
మిఖేల్ క్వాత్రో అని ఒక ఆయన ఉన్నారు, ఆయన భలే చెప్తారు తెలుసా, మొన్న ఒక కథ చెప్పాడు, సముద్రం గురించి ఒక పోయిటరీ రాశాడు అంటే అవునా అని చూడడానికి జనాలు తండోపతండాలుగా వస్తారు, రావడం స్టార్ట్ అవుతుంది.
ఓకే.
అయినప్పటికీ దాంట్లో ఇరుక్కోకుండా తన పని తాను చేసుకుంటూ ఉంటాడు మిఖేల్ క్వాత్రో.
ఉమ్,
సో ఒకానొక రోజు ఏమవుతుందంటే పట్టుదల ఉంటే మనిషి ఏదైనా సాధించగలడు అని చెప్పి అనగానే ఎవరో అక్కడ ఉన్న ఒక రష్యన్ ఒక పీజెంట్ అంటారు రైతు అక్కడికి వచ్చి అంటాడు, మరి సముద్రం అలలకు తట్టుకుని నిలబడ నిలబడగలమా అండి అని అంటాడు. నిలబడవచ్చు అన్నది అందరూ వెళ్ళిపోతారు. చాలా గొప్ప విషయం అండి అది. అవును, మనిషి తలుచుకుంటే ఏదైనా చేయగలడు, పట్టుదల ఉంటే ఏదైనా సాధించగలడు. ఇది ఇలా ఉండగా రాత్రి తాను ఒక్కడే ఉన్నప్పుడు ఈ మాట గుర్తొస్తుంది. రాత్రి కూడా సముద్రపు అలల తీవ్రత ఎక్కువ ఉంటుంది, చూద్దామని చెప్పి ఒక దగ్గర స్థిరంగా నిలబడి నేను ఇక్కడి నుంచి కదలనా అని భీష్మించుకుంటాడు. కానీ అల వచ్చి కొడితే ఎగిరి పడతాడు.
ఆ!
దాంతో అతనికి చాలా కోపం వస్తుంది సముద్రం మీద.
ఆ! ఆ!
నేను ఎంత స్ట్రాంగ్గా నిలబడ్డా అసలు ఎట్లా నువ్వు తోసేస్తున్నావు, నువ్వు ఎక్కడి నుంచి కదలను అని రాత్రంతా ప్రయత్నం చేస్తే ఎన్నిసార్లు కింద పడతాడో అన్నిసార్లు కింద పడతాడు. కానీ తన ప్రయత్నాన్ని విరమించుకోడు. రాత్రి వచ్చి నీరసంగా పడుకుంటాడు. ఉదయం అవుతుంది. ఆయన కూడా కొంచెం ఫుడ్ గిడ్డ అరేంజ్ చేసి ఏమైంది ఇట్లా పడుకున్నది, నేను హెల్త్ ఇష్యూ ఏమైంది చూడు. మళ్ళీ పొద్దున్న లేచి మళ్ళీ సముద్రం దగ్గర నిలబడతాడు. ఆ తర్వాత చాలామంది సాయంత్రం వస్తారు కదా, వాళ్ళతో చెప్తాడు, నేను ఒక చిన్న వర్క్ చేస్తున్నా, అది నాకు అర్థమయ్యే వరకు ఎవరితో మాట్లాడేది లేదు, ఎందుకంటే నేనే చెప్పాను పట్టుదల ఉంటే ఏదైనా సాధించవచ్చని.
ఆ!
అట్లాంటప్పుడు నేను అనుకుంటున్నాను పట్టుగా నిలబడాలని, కానీ నిలబడలేకపోతున్నాను, ఇంత చిన్న విషయమే చేయలేకపోతున్నాను, మీకేమైనా సలహాలు ఇచ్చేది బోడి అని చెప్పి ఒక నిర్ణయం తీసుకుంటాడు.
హ్మ్.
ఆ తర్వాత ఒక వారం గడుస్తుంది, మళ్ళీ జనాలు రావడం అయిపోతారు.
ఆ!
అప్పుడు ఒకసారి చాలా పెద్ద అల వచ్చి అలతో పాటు కొట్టుకుపోయి ఒక సునామీ లాంటిది ఒక చెట్టు గుద్దుకొని ఇక్కడ పడిపోతాడు, మూర్చపోతాడు.
ఓకే.
ఈ సముద్ర పంచుకు చెట్లు ఉంటాయి కదా, ఒక చెట్టుకు తగిలి పడి పడిపోతాడు.
ఆ!
అది అంత ఆలోచిస్తాడు. అప్పుడు ఆ చెట్టును అంటాడు అనుకుంటాడు అనమాట, నేనంటే మనిషిని, ఒకప్పుడు నువ్వు చిన్న విత్తనానివే కదా, నువ్వెట్లా తట్టుకున్నావు సముద్రపు గాలిని, సముద్ర హోరుని? అప్పుడు సముద్రాన్ని అడుగుతాడు అనమాట, ఒక చిన్న ఒక మనిషి నిలబడలేకపోతున్నాడు, ఒక సముద్రము ఆ తాకిడికి చిన్న నత్త బతుకుతుంది, ఒక చిన్న దాన్ని ఏమంటారు ఎండ్రకాయ బతుకుతుంది, ఆ గవ్వలో ఉన్న ఒక ప్రాణి బతుకుతుంది, ఎందుకంటే ఆ తర్వాత ఈ విత్తనం కూడా బతుకుతుంది, దానికి కారణం ఏంటి అని ఆలోచిస్తే నాకు ఆలోచన వస్తుంది. అది సముద్రం మీద పట్టుపట్టి సాధిస్తలేవు, సముద్రంతో పాటు జీవిస్తున్నాయి. ఒక విత్తనం పడ్డ తర్వాత సముద్రం తోసేస్తే ఆ సముద్రం ఎంతవరకు తోస్తుందో అంతవరకు వెళ్ళి అక్కడ సెటిల్ అయింది చెట్టు, కానీ అది ఇక్కడే ఉంటా అనుకోలేదు.
<chuckles>
సో నేను కూడా నెక్స్ట్ వచ్చే అలకి సహకరించి సముద్రంతో పాటు కొట్టుకుపోతాను, చూద్దాం ఏం జరుగుతుందంటే అదొక తోపు తోసి మళ్ళీ వదిలేస్తుంది, మళ్ళీ వదిలేస్తుంది, మళ్ళీ వదిలేస్తుంది. ఇప్పుడు ఒక దగ్గర కూర్చుంటాడు. ఆ తర్వాత వారం రోజులు కూర్చున్న సముద్రం అతన్ని ఏమీ చేయదు.
అంటే దూరం పడ్డాడా? మరి ఎట్లా ఏం చేయదు?
అంటే ప్రయత్నం వదిలేశాడని నా ఉద్దేశం.
ఆ! ఓకే.
ఆ తర్వాత తన ఊరోళ్ళందరూ వస్తారు, మళ్ళీ పిలిపిస్తాడు, నాకు విషయం అర్థమైంది, సముద్రం పని సముద్రం చేస్తుంది, మన పని మనం చేయాలి.
ఉమ్.
ఏం చేయాలంటే ఆ విత్తనం నాకు చెప్పింది.
ఉమ్.
ఏం చెప్పింది? ఈ చుట్టుపక్కల సముద్రపు కోతకు గురైనటువంటి చాలా ప్రదేశాలు ఉన్నాయి, పదండి గింజలు చల్లుదాం అంటే ఎక్కడ చల్లాలంటే సముద్రంలోనే. సముద్రమే నిర్ణయిస్తుంది అది ఏ అంచుకి ఎట్లా పెరగాలని. అందుకని లైఫ్ని ఇట్లా అర్థం చేసుకుంటే బాగుంటుంది. ఇది ఎప్పుడో చదివిన చిన్న కథ. అంటే నువ్వు పట్టుదలతో ఉంటే సాధించడం అన్న అనేది ఒక అబద్ధం.
ఆ, మొండిగా ఉండొద్దని.
మనం దాంతోపాటు జర్నీ చేయాలి.
మొండిగా ఉండొద్దు. ఫ్లోలో ఉండగా నీ ద్వారా సాధించవలసింది సాధించబడుతుంది. నువ్వు పట్టుదలతో సాధిస్తే అది అహంకారంగా మారుతుంది. ఫ్లోలో ఉండి సాధించావనుకో ఆ విజయం సముద్రానిది అవుతుంది, నీది కాదు. అట్లా దాంతో కలిసి జర్నీ చేయడం.
దాంతో కలిసి జర్నీ చేయడం.
అందుకని సముద్రం సాక్షిగా ఈ చిన్న కథ చెప్పిన. నచ్చిన వాళ్ళు ఎంజాయ్ చేయండి, నచ్చిన వాళ్ళు మీరు ఒక కథ రాయండి. భవిష్యత్తులో ఎవరన్నా యూట్యూబర్ మళ్ళీ ఒక కథ చెప్పొచ్చు మీ కథ అని. అట్లాగే నేను చెప్పిన పిట్ట కథలు ఎవరన్నా భవిష్యత్తులో చెప్పొచ్చు, పర్వాలేదు. Okay, tata, bye bye.
Cameraman Bhaskar, how is the shot?
<laughs>
Ram नाम भजले राम नाम सुखधाम, भजले राम नाम सुखधाम, भजले राम नाम सुखधाम। तेरा पूरन हो सब काम, तेरा पूरन हो सब काम, भजले राम नाम सुखधाम, भजले राम नाम सुखधाम।